రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ మనందరి కోసం ఒక న్యూ నోటిఫికేషన్ని తెచ్చేసింది. మొత్తం 21 రైల్వే డివిజన్లలో ఖాళీగా ఉన్న 9000 టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేయనున్నట్లుగా నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఈ జాబ్స్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే ఏ జాబ్ గురించైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదా పర్సనల్గా నా ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేయండి. MSR Sports Army మన ఇన్స్టాగ్రామ్ ఐడి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో 9000 టెక్నీషియన్ పోస్టులని భర్తీ చేయనున్నట్లుగా తెలియజేశారు. ఇవి మొత్తం కూడా 21 రీజనల్ పరిధిలో ఖాళీగా ఉన్న వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. వీటిలో పోస్టులు రెండు రకాలుగా ఉంటాయి. అవి ఒకటి గ్రేడ్ 1. గ్రేడ్ 1లో 1100 వేకెన్సీస్ ఉన్నాయి. అయితే దాని యొక్క ఏజ్ లిమిట్ జూన్ 1, 2024 నాటికి 36 ఇయర్స్కి దాటకూడదు. అండ్ గ్రేడ్ 3కి 7900 వేకెన్సీస్ ఉన్నాయి. ఇదిగో జూన్ 1, 2024 నాటికి 33 ఇయర్స్ దాటకూడదు. అయితే మీ రిజర్వేషన్ బట్టి ఏజ్ అనేది కొంచెం మారుతుంది. వీటి యొక్క ఏజ్ ఆల్రెడీ పెంచారు, ఎందుకంటే కోవిడ్ వల్ల చాలామందికి ఏజ్ అయిపోతుందని బాధపడుతున్నారు కదా, వాళ్ళ కోసం. చూడండి, అయితే వీటి యొక్క ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి 9/3/2024, అంటే మార్చి 9వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. And last date, online application last date 8/4/2024, అంటే ఏప్రిల్ 8వ తారీఖుతో, అంటే రాత్రి 12 గంటలతో ముగియనుంది. ఓకేనా? అండ్ దీనికి సంబంధించిన సిలబస్ కూడా ఇదిగో ఈ డేట్లో 9/3/2024న అనౌన్స్ చేస్తారు. అండ్ దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా ఆ రోజు తెలియజేస్తారు. బట్ కానీ ప్రీవియస్లో పడిన ఈ టెక్నీషియన్ పోస్టుల యొక్క దాన్ని బట్టి చెప్పాలంటే ఇంటర్మీడియట్ ఎంపీసీ చదువుకున్న వాళ్ళకి గ్రేడ్ 3లో ఎక్కువ పోస్టులు అనేది ఉన్నాయి. ఓకేనా? అండ్ గ్రేడ్ 1లో డిగ్రీ వాళ్ళకు ఉన్నాయి. దీంట్లో డిప్లొమా వాళ్ళకు కూడా చాలా ఉన్నాయి. దాన్ని బట్టి మీరు చూసుకోండి. అండ్ ఎవరైతే కష్టపడి చదువుకోవాలి అని అనుకుంటారో ఎప్పటి నుంచే ప్రీవియస్ దీని యొక్క సిలబస్ తీసుకొని స్టార్ట్ చేయండి. అంతేగాని నోటిఫికేషన్ వచ్చాక నేను చదువుతాను, ఆ రోజు బుక్స్ తీసుకుంటాను అంటే నువ్వు అప్లికేషన్ మాత్రమే చేస్తావు, జాబ్ ఇంకెవరిదో. దీని యొక్క ఎగ్జామినేషన్ అనేది ఫస్ట్ జరుగుతుంది. ఎగ్జామినేషన్ అయిపోయాక మెడికల్ జరుగుతుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం క్లియర్ చేస్తే అప్పుడు మనకి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. MSR Sports Army. Thank you.